అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత రానే వచ్చుడు. ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందుగానైతే మరి ఇక లోకం మీద శుద్ధులు ఏమున్నాయి ఏంది ఏం కదా చెప్పుకుందాం. కానీ తలకాయ వార్తలు ఏందో చూద్దాం పరేషా.
ఆడదంటే మగాడికి అలుసైపోయిందిరా, స్త్రీ అంటే వాడుకునే వస్తువేమి కాదురా, తరతరాల మన చరితకు పునాది అమ్మేరా, రాత రాసే ఆ బ్రహ్మను కన్నది ఓ అమ్మేరా. ఈ పాపము ఆపేటి మనసున్న మనిషి లేడా, ధర్మాన్ని కాపాడ కదిలొచ్చే నరుడు లేడా. ఇగో అమ్మా మమతా బెనర్జీ, ఇగో నేను రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నా, ఒక మహిళా డాక్టర్ మీద ఈ రకంగా అత్యాచారం జరిగితే మీరు సర్కారు పరంగా ఏ రకమైన చర్యలు తీసుకుంటున్నారు? అసలు మీరు ఏం చేస్తున్నారు? ఇంత కళ్ళు మూసుకపోయిన వ్యవహారం మీరు ఎందుకు చేస్తున్నారు అని రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే, ఓ మీ కాంగ్రెస్ కాలంలో గిసవంటి సంఘటనలు గిసవంటి కథ నడిస్తే మీరే ఆ పాటి ఉద్దారకం చేసిరు, మీరే ఆ పాటి ఎల్లబెట్టిరయ్యా, ఇచ్చుకపోయి బచ్చల పండు పండేది మా పరిపాలన అని ఇలా మాకే వంక పెడుతున్నామని ఇగో మమతా బెనర్జీకి ఇక్కడ రాహుల్ గాంధీకి ఒకటే పంచాదుల్లా. అంటే చూడు ఈ పంచాది పాడువల, ఒక మహిళ అయి ఉంది, ఒక మహిళ మీద అత్యాచారం చేస్తే స్పందించి ఆ కుటుంబానికి షెడ్డోపడు న్యాయం చేయాల్సిన ఒక పెద్ద మనిషి ఈ రకంగా చేస్తుంది అని కూడా సోషల్ మీడియా సంఘాలు కూడా గరానికి వస్తుర్రులా. చూడాలా మరి ఇటు మళ్ళీ అటు మళ్ళీ ఈ కలకత్తా పంచాది, ఈ డాక్టర్ అమ్మ పంచాది ఏడికి దారి తీస్తుందో ఏం కథ. వామ్మో నీ గందరగోళం పాడైపోనుగారు, ఊరికొక్క కోడైతే ఇంటికొక్క ఈక అన్నట్టుగా ఏంది జనం సలగుండా అమ్మమ్మమ్మమ్మ చిన్న రచ్చలేదుగా. ఇక మరి ఈ కథ మతరావు ఎక్కడి బాబది ఏంది ఏం కథ అంటే కలకత్తాల కంచుకోటంలో మోగుతుందిలా వీళ్ళ లడాయి ఎట్లా అంటారు. ఇక మరి ట్రైనీ డాక్టర్ మీద అత్యాచారం చేసేదట. అమ్మ మా డాక్టర్ల మీదనే మీరు గిసవంటి బుద్ధులు ప్రవర్తిస్తారు, మీరు గిసవంటి బుద్ధులతోటి మా మీద దాడి చేస్తారు, ఇది మీకు న్యాయమా అనుకుంటా జూనియర్ డాక్టర్లు అందరు గుమ్మాయి జకాయి గుంపు కట్టుకొని ఇక మరి రచ్చ రచ్చ చేసి రోడ్ల మీద ఈ రకంగా ధర్నా చేస్తుంటే ఇక టీఎంసీ పార్టీ వాళ్ళు కల్పించుకొని మొత్తం మీద దీనికి రాజకీయం పూసుకొచ్చి ఇక ఏడికి పడితే ఆడికి ఇక చూడరు ఎట్లా ఇరగొడుతుర్రో, ఎట్లా నాశనం చేస్తుర్రో, ఎట్లా ధ్వంసం చేస్తుర్రో హబ్బరకుండా. మొత్తానికైతే కలకత్తా మాత్రం నీ దండం పెడితే తుక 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 ఉడుకుతుందిలా పంచాయత్ తోటి. అంటే కొసకోస్తారు కల్లా రాబందుల రాజ్యంలో కామాంధుల చేతుల్లో బలైపోతున్న ఆడబిడ్డలు ఎంతో మంది అన్నట్టుగా ఇంకా కొనసాగుతూనే ఉందిలా ఈ ఆడపిల్లల మీద అత్యాచారాలు.
పైసా పైసా ఏం చేస్తావే అంటే నూరు అయ్యేదాకా నన్ను కాపాడు, నూరు అయినాక నిన్ను కాపాడుతా అన్నదట వెనకటికి. ఇక గదే తరికిన మరి ఇక తల్లిదండ్రులు ఊరుకుంటున్నారులా. ఇక మా కడుపులో పుట్టిన పిల్లల్ని మేము మంచిగా చూసుకొని వాళ్ళని భవిషి భ్రమ చేసి చేటపాట వ్యవహారం చేసి మంచి చదివిచ్చి కొలువులు సంపాదిస్తే రేపు మాకు కాలుకో రెక్కకో ఆసరైతారు, మమ్మల్ని ముసలితనంలో సాతారు అని పెద్ద మనుషులు పాపం తల్లిదండ్రులు పోరగాళ్లను అందరం ఎక్కిస్తే ఇక మరి ఉంటారు కదా. ఇక మరి భారతదేశంలో ఏం చదువు, ఇక్కడ గీ తెలంగాణలో ఏం చదువు, గీ ఏపీలో ఏం చదువు, అమెరికాకు పోతే చదువు మంచిగా వస్తుంది, చేసినా కొలువు చేస్తాడు, ఓ ఐదు లక్షలు నెలకు వస్తాయి అని ఇక ఇట్లా ఈ రకంగా కూడా ఆలోచన చేస్తున్నారు కొంతమంది తల్లిదండ్రులు. ఇక గదే తరికిన ఇక గీ పిల్లగాడట చదువుకుంటందుకు అమెరికా పోయిండట. ఇక ఏమైందో ఎట్లయిందో కానీ ఉన్న సర్టిఫికేట్ మొత్తం పోయినాయట, పైసలు పోయినాయట. ఇప్పుడు ఎట్లా బతకాలి, ఏం తినాలి, ఏ రకంగా ఉండాలి, ఇక గిసవంటి బాధలు బయట దేశంలో గిసవంటి బాధలు. ఇక మరి ఉన్న ఊళ్ళో ఇక్కడ చదువు లేకనా ఎందుకు పోతున్నట్టు, ఏం చేస్తున్నట్టు, కోసకు ఏమవుతుందో చూడు పోరగాళ్ళు. ఇక ఈ పిల్లగాని ఆంభయం ఎట్లా వెళ్ళబోసుకుంటుండో ఒకసారి ఇందాం పారి.
అమ్మ ఒకటి ఫిగర్ అవుట్ చేసుకున్నాం అనుకునే లోపు ఇంకోటి వస్తున్నట్టుంది. నిన్న రాబరీ జరిగింది నా ఇంట్లో. యాక్చువల్గా బర్త్డే ఉందని చెప్పేసి లెవెన్త్ నైట్ వెళ్ళిపోయాను అనమాట ఫ్రెండ్ దగ్గరికి. ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయి లెవెన్త్ నైట్ అక్కడే ఉన్నా. ట్వెల్త్ నా బర్త్డే ఉండే కాబట్టి ఆ రోజు నైట్ కూడా అక్కడే ఉన్నా. థర్టీన్త్ వర్క్ ఉండే, ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చి చూసాను అనమాట. థర్టీన్త్ రోజు వచ్చి చూస్తే ఇల్లంతా మొత్తం ఇలా పడేసి ఉన్నాయి. ఏంట్రా బాబు నీ అమ్మ ఏం జరిగిందని చెప్పేసి భయం వేస్తుంది కదా, ఒక్కనే ఉన్నా. చివరికి అర్థమైంది దొంగతనం అయితే జరిగిందని చెప్పేసి. ఏం పోయినా అని చెప్పేసి చూస్తే ఫస్ట్ ల్యాప్టాప్ అది కోసేసారనమాట. బ్యాగ్ మొత్తము ల్యాప్టాప్ తీసుకున్నారు. దాంట్లో కొంత మనీ ఉండే. నేను ఎప్పుడు యూజువల్గా డిపాజిట్ చేసేస్తా, నా దగ్గర క్యారీ చేయను. ఇక బ్యాడ్ టైం ఏంటో కానీ మనీ కొంత పోయినాయి. ఇక చాలే మనీ పోయినాయి, ఇది పోతే పర్లేదులే అని చెప్పేసి అనుకున్నా. తర్వాత గంట తర్వాత రియలైజ్ అయినా మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం ఫైల్ మొత్తం పోయిందనమాట. సర్టిఫికేట్స్ సర్టిఫికేట్స్ మొత్తం. అమ్మ అన్నీ అంటే డబ్బులు పోయినా పర్లేదు, ల్యాప్టాప్ పోయినా పర్లేదు, కానీ ఇదేంట్రా బాబు అనిపించింది. నిన్న ఈవినింగ్ తెలిసింది ఆ కత్తి కూడా కనిపించిందంట ఒక అతనికి దగ్గరలో. ఆ కత్తి నా షూస్ కూడా బయట పడేస్తున్నారు. అంటే యూఎస్లో ఎన్ని స్టేట్స్ తిరిగినా ఒక్కడనే చాలా చోట్ల ఉన్నా కానీ ఫస్ట్ టైం నైట్ పడుకోవడానికి భయం వేస్తుంది అనమాట రూమ్లో ఒక్కడిని. అంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అంటే మనీ ఇవన్నీ పోయినా పర్లేదు, అసలు ఎలా జరిగింది అంటే నా రూమ్ సరిగా లాక్ అయ్యలేదా లేకపోతే వేరే డూప్లికేట్ లాక్ అనేది క్లారిటీ లేదనమాట. సీసీ కెమెరాస్ యాక్సెస్ వేరే అతనికి ఉంది. అతను ఇంకా వన్ అవర్లో వస్తారేమో చూడాలి. తర్వాత పోలీస్కి అయినా కంప్లైంట్ ఇచ్చేసి రిపోర్ట్ అయినా తీసుకుందాం అన్నట్టు ఉన్నా.
అది ఓ ఎల్లవా పండగ పని తీరిందా, చుట్టాలు అందరు వస్తుర్రా, ఆడవిలో చెప్పిర్రా పండగకు మరి బోనాల పండుగ రేపు రేపు మరి అదా ఇదా ఇక ఈ రకంగా అనుకుంటుంటారు ఊళ్ళల్లో. ఇక మరి అంత బాగానే ఉంది కానీ పండుగకు మరి ఎట్లా ఏంది ఏ కథ అంటే ఇంట్లో సామాను కావాలన్నా, ఇంట్లో ఉప్పు తొక్కు షటా పట ఎన్ని ఉంటాయి పండుగ అయితే వచ్చిన చుట్టాలకు వండి పెట్టాలన్నా. ఇక ఇదే తరికన మరి కౌసో నీసో వండుకుంటే మరి అలవెల్లిగడ్డ ఖచ్చితంగా వెయ్యాలి కాబట్టి ఇగో ఈ అలవెల్లిగడ్డ సల్లగుండా ఇగో ఈ రకంగా మేడ్చల్లా నకిలీ చేసి పాడు చేస్తుండట. ఏమైనా పాలు పతాకము ఎల్లిగడ్డలు తెస్తుండట, అలా మిక్సీ మిక్సీలు వేస్తుండట, దాన్ని పడుతుండట, అల్లం కలర్ వస్తాడుగా ఏదో మీ కెమికల్ కలుపుతుండట. అరే రామా ఇదేంద్ర గందరగోళము, ఈ ఇండ్ల నడుమ నువ్వే సకన గీదానికి కాబడ్డవు, జనాలని ఈ రకంగా ఆగం చేస్తున్నావు అని ఒకరు అడిగితే, లే లేదు లేదు నేను అంత కరెక్ట్గా చేసుకున్నా, నాకు అంత పర్మిషన్ ఉందని బెదిరిస్తుండట. అంటే చూడుర్రి, అల్లం వెల్లిగడ్డకి ఈ రకంగా కల్తీ చేసి జనాల పానాలతోటి ఏ రకంగా చెలగాట వాడుకుంటుర్రో, ఇంకా మీదంగా వాటికి ఏం చేయిందో ఏం లేదో మా కంపెనీ మంచిది అన్నట్టుగా ఇగో స్టిక్కర్ చూడుర్రి ఎట్లా తయారు చేసిర్రో. ఇగో గిసవంటి కథలు నడుస్తున్నాయి ఇలా మార్కెట్లో. జన ఇప్పటికైనా సోచాయించి ఓ జనాలు, ఆ ఇగో మేడ్చల్ జిల్లా అత్వెల్లిలా ఇగో గీ సకదనం నడుస్తుంది. ఇక మరి జనాలు సోచాయించి మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండకపోతే మీ పానం మీదకి మీరే కొని తెచ్చుకొని పాడు చేసుకుంటారు. నింగికి నిచ్చెన వేద్దుమా, తొంగి తొంగి మిమ్ముల చూద్దుమా, ఓ నింగికి నిచ్చెన వేద్దుమా, తొంగి తొంగి మిమ్ముల చూద్దుమా, ఓ ఏడ ఉన్నారో ఓ అమర వీరులారా, ఆ మా పిలుపు విన్నారా? స్వాతంత్ర సమర యోధులారా, నింగికి నిచ్చెన వేదుమా, తొంగి తొంగి మిమ్ముల చూద్దుమా, ఓ మీరు లేరన్నదే మాకెంతో బాధ, మళ్ళీ పుట్టాలన్నదే ఈ ప్రజల ఆశ. పవిత్ర ఈ భారతంలో మీ పరిమళముండాలి, అప్పుడే ఈ భరతమాతకు మనశ్శాంతి కలగాలి. నింగికి నిచ్చెన వేదుమా, తొంగి తొంగి మిమ్ముల చూద్దుమా, ఓ ఏడ ఉన్నారో ఓ అమర వీరులారా, ఆ మా పిలుపు విన్నారా? స్వాతంత్ర సమర యోధులారా, కానరాని లోకానికి వెళ్ళిపోయారా, మానలేని గాయము చేసిపోయారా, ఎలా మరువా జాలము మిమ్ము, తెల్లదొరలకు చూపినాదమ్ము. ఇక ఆనాటు భారతదేశ స్వాతంత్ర్యం కోసము తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మా ప్రాణాలు పోయినా పురస్తే కానీ మా దేశానికి స్వాతంత్ర్యం రావాలి, మా జనాలు సకల సంతోషాలతో బతకాలని ఆనాటి అమరవీరులు ముందడుగేసి ఇగో రక్తాన్ని చిందించరు కాబట్టి ఇవాళ మన ఇంత స్వేచ్ఛగా ఉన్నామని. ఇగో ఇవాళ ఆఖరికి వస్తల కల్లా ప్రధానమంత్రి మోడీ సార్ కూడా ఇవాళ జెండా వందన పండుగను బ్రహ్మాండంగా చేసిండుల్లా. ఎర్రకోట కాడ జెండా ఎగిరేసి ఇవాళ అందరికీ యావత్ భారతదేశ జనాలకు ఇవాళ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకొచ్చిండు సారు. ఇక చూస్తుర్రా ఎంత కండ్ల సంబూరంగా ఎంత ముద్దుగా జరుగుతుందో ఈ పండుగ. అయినా ఇవాళ mana telangana tv నుంచి అమరవీరుల పాటను తలుచుకొని ఇక ఈ రకంగా రేపు రాబోయే తరాలకు కూడా స్ఫూర్తిగా ఇక గిట్లాంటి పాటల్ని గిట్లాంటి అవగాహన కల్పించాలని మనస్ఫూర్తిగా మళ్ళొకసారి మా mana telangana tv కోరుకుంటుంది. మా mana telangana tv తరపున కూడా అందరికీ యావత్ భారతదేశ జనాలకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు.
भी हमारे देश के कई आदिवासी क्षेत्र थे जहां आजादी का जंग लड़ा जाता था। साथियों, गुलामी का इतना लंबा कालखंड, जुल्मी शासक, अपरंपार यातनाएं, सामान्य से सामान्य मानवीयों का विश्वास तोड़ने की हर तरकीब है, उसके बावजूद भी उस समय की जनसंख्या के हिसाब से करीब चालीस करोड़ देशवासी आजादी के पूर्व चालीस करोड़ देशवासियों ने वो जज्बा दिखाया, वो सामर्थ्य दिखाया, वो एक सपना लेकर के चले, एक संकल्प लेकर के चलते रहे, जूझते रहे। एक ही स्वर था, वंदे मातरम। एक ही सपना था भारत की आजादी का। चालीस करोड़ देशवासियों ने, और हमें गर्व है कि हमारी रगों में उन्हीं का खून है, वो हमारे पूर्वज थे। सिर्फ चालीस करोड़, चालीस करोड़ लोगों ने दुनिया की महासत्ता को उखाड़ करके फेंक दिया था, गुलामी की जंजीरों को तोड़ दिया था।
अगर हम
ఊకున్న బాణానికి ఉరితాలు తెచ్చినట్టు ఏందయ్యా రేవంతమయ్యా నువ్వు చేసిన ఉద్దారకము? ఈ పిరి బస్సు తెచ్చి ఇవాళ మమ్మల్ని పిటపిట అనిపిస్తున్నావు. లేనిపోని కయ్యాలు తీట పంచాదులు ఎట చేయాలి, మేము ఏం చేయాలి? ఇవాళ మేము ఏడికి పోవాలన్నా ఏం చేయాలన్నా మమ్మల్ని ఇలా ఆధార్ కార్డుకే ఇవాళ మమ్మల్ని సరిపెడుతుంది. ఆధార్ కార్డు వరకే మా జీవితాన్ని ఇవాళ లెక్క కడుతుంది. ఇవాళ ఏమన్నా అంటే ఇవాళ ఉత్త పుణ్యానికి మా భర్తలు పంచాలు పెట్టుకొని ఇగో ఈ రకంగా ఆధార్ కార్డు చేతిలో పెట్టి పంపిస్తున్నారు. పండుగలకు, పబ్బాలకు, చెడ్డకు, పడ్డకు ఏడికి పోవాలన్నా చుట్టాల మార్గం పోవాలన్నా ఆధార్ కార్డు ఉంది కదా, నువ్వు ఏడికైనా పోయిరా పో అంటుర్రు. ఇంక ఎన్నాళ్ళు మాకు ఈ కన్నీళ్ళు, ఇంకెన్నాళ్ళు మాకు ఈ బాధలు, ఇంకెన్నాళ్ళు మాకు ఈ గోసలు? ఈ పిరి బస్సు ఏబట్టి మేము సవనం సస్తున్నామని ఇగో ఈ రకంగా మహిళలు అబ్బా నీ దండం పెట్టి ఇక చూడు సాటంగా నేటంగా ఎట్లా ఆంబాయ వెళ్ళబోసుకుంటున్నారు ఆడకలు.
బస్సు గురించి ఎందుకు ఎందుకు పెట్టి నన్ను ఓడి పెట్టమన్నాడు. ఓ ఆధార్ కార్డు పట్టుకొని పోమంటున్నా. అమ్మగారింటికి పోతే ఒక రూపాయి లేకుండా పిల్లలు ఎంట పెట్టుకొని పోతే ఒక పైసా తీసుకొని ఒకటి ఎట్ట పోవాలి? ఆడి పోయినాక బస్ స్టాండ్ పోయినాక పిల్లలు ఏడుస్తుండే. ఆధార్ కార్డు పట్టుకొని మొగడు పోమంటుండే. పిల్లలు ఎక్కడ పోవాలి, మరి పిల్లలు ఎక్కడ పోవాలి? ఆధార్ కార్డు ఆడు బంద్ చేయమని చెప్పి ఆ బస్సు ఎందుకు పెడుతుండు? ఓడి పెట్టమన్నాడు. ఇంట్లో పిల్ల మొగడు కొట్టుకునే కాడికి ఉంది.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం. ఇప్పుడు నేను ఎక్కడ పోతున్నా, ఏ రాజ్యం పోతున్నా, ఏ దిక్కు పోతున్నా, ఏ వైపు పోతున్నా, ఎవరికి ఎవరి కోసం పోతున్నా అసలు నాకే అర్థమైతే లేదు. అసలు నేను ఇప్పుడు ఏడ ఉన్నా, నేను ఎక్కడ పోవాలి, ఏంది కావచ్చు గిట్ట మాట్లాడుతుండు అంటే ఇప్పుడు రోజమ్మ పరిస్థితి, మాజీ మంత్రి రోజమ్మ పరిస్థితి గిట్టనే ఉందటనురా. నేను ఏ పార్టీలో పోవాలి? ఇవాళ నలభై వేల ఓట్లతోటి నగరిలో ఓడిపోయి పాడైతే ఇవాళ నేను టీడీపీలో పోదామన్నా నన్ను కలుపుకోరు. ఎందుకంటే ఆయన చిన్న సన్నగా తిట్టినా చంద్రబాబు నాయుడిని ఆడిపోసుకున్నా కాబట్టి నన్ను టీడీపీలకు రానియరు. పవన్ కళ్యాణ్ అన్న రాణిస్తాడా అంటే పవన్ కళ్యాణ్ కూడా నన్ను రానియడు. ఎందుకంటే నాకు తెలుసు పవన్ కళ్యాణ్ నేను ఏమన్నానో అవన్నీ ఆయన బుక్లో రాసి పెట్టుకుండు. ఇక మరి ఎక్కడ పోవాలి, నేను ఏం చేయాలి? బీజేపీలో కన్నా పోతా, బీజేపీలోకి పోతే ఇలం లేదు పొలం లేదు, ఏం సకదానం ఉంది ఆడ, ఏది లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ వేసిన పోతే అక్కడనే ఉంది. అమ్మ ఇక అందుకని నేను ఉండా, నేను అస్సలు ఈ పొలిమేరలోనే ఉండా, నేను ఏపీలోనే ఉండా, నేను చక్కగా తమిళనాడు పోతా. ఇక తమిళనాడుకెళ్ళే నేను రాజకీయం చేస్తా, తమిళనాడుకెళ్ళి నేను పోటీ చేస్తా అని గీ తరీకుగా పాపం రోజమ్మో చిన్న సన్నగా తల్లాడతలేదట నువ్వు. ఇక ఇక్కడ అంత పోయి బొంత చేతికి వచ్చినట్టు ఇక తమిళనాడు రాజకీయంలో చేరాలి, అక్కడి నుంచి పోటీ చెయ్యాలి అన్నట్టుగా పాపం రోజమ్మ ఉరుకులో పెడతా ఉందట. ఏమో పో ఎట చేయాలో ఏం చేయాలో, ఊరిన పుండు మీద ఉప్పు కారం చల్లినట్టు ఇక మన జగన్మోహన్ రెడ్డికి అయితే బాగానే జలకిచ్చి పోతుంది తల్లి. ఇక రాంగ రాంగ మళ్ళా జగన్ మీద ఏమైనా ఆడిపోసుకుంటుందో, వెనకటికి మరి చంద్రబాబు మీద ఆడిపోసుకోలేదా తల్లి? కానీ క్లాసుకు క్లాసు మాసుకు మాసు అయిన మాజీ మంత్రి రోజమ్మ ఆఖరికి వస్తారు కల్లా ఎటుగాని తీరైపోయాగారా.
ఈరోజు ఓపిగ్గా ఓపిగ్గా ఉంటుంటే రోజు రోజుకి శృతి మించిపోతుంది. ఏ మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రమే ఆడోళ్ళ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆడోళ్ళు ఆడోళ్ళు కాదా? మాకు మనసు లేదు, మాకు ఫ్యామిలీ లేదు, మాకు పిల్లలు లేరా? మీరు ఏది మాట్లాడినా అందరూ అడ్జస్ట్ అయ్యి ముందుకు వెళ్ళిపోవాలా?
అగ్రిమెంట్ వారు చేసుకుంటే వారు అప్పుడు పెట్టాలి కదా. వారు ఒక్కసారి ఫోటో దిగిపోగానే అగ్రిమెంట్ అవుతుందా?
ఓ లకమా, ఉత్త పుణ్యానికి రేవంతమయ్య తన పరువు తానే గంగల కలుపుకుంటుండటగా. నీ అన్యాయం పాడువాడా, ఎట్టెట్ట ఏంది ఏం కథ అంటారా? ఎవరి వల్ల జడ్డ పోయి వీరన్నా అంటే నా నోటి వల్ల జడ్డ నోయి పేరన్నా అన్నట్టే ఉందటగా రేవంతమయ్య సకదనము. మరి ఏముందుల్లా, ఓ నేను బయట దేశం పోతున్నా, నేను పసలు గుంజుకొస్తా, నేను పెట్టుబడులు గుంజుకొస్తా, నేను రాష్ట్రాన్ని ఉద్ధరిస్తా అని చెప్పి మరి దుమ్ము దుమారంగా అమెరికా గిమెరికా దావోసు గీవోసు అని కరితిరిగి వచ్చా కదా. ఇక ఇట్లా తిరుగుట్లా సొంత తమ్ముని పేరు మీద వెయ్యి కోట్ల ఒప్పందం కంపెనీ తీసుకుని వచ్చుకుండు అని ఇక ఈ రకంగా ఓ సోషల్ మీడియాలో ఒకటే గుసగుస పెట్టుకుంటున్నారట. అమ్మా ఈ కథ నడిపిస్తున్నారు అనేది కూడా ఇది చర్చకు వచ్చిందట. ఇక ఇంకో ముచ్చట ఏంటంటే ఎక్కడ చూసినా కానీ ఈ IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుని మాత్రం ఎక్కడ అందనిస్తలేడట, పొందనిస్తలేడట. నేను పేరుకే ఉండనా, ఏమున్నా నేను దిష్టి బొమ్మలాగానే ఉండనా, పదవిలో ఉండి అరే నేను పోయి సవలాయించుకురానా, నేను పోయి పెట్టుబడులు తీసుకురానా, అరే నేను పదవిలో ఉంటే రేవంతమయ్య ఎందుకు మీ దగ్గర పోటీ పోటీకి వచ్చి నా మీద సై కొడుతుండు అని ఈ రకంగా శ్రీధర్ బాబు కూడా రేవంతమయ్య మీద గుస్సా అవుతుండట. ఇక మొత్తానికైతే రేవంతమయ్య బయట దేశం పోయి పసలు ఏం పట్టుకొస్తుండో, ఏం తెస్తుండో, ఏం పోతుండో కానీ సోషల్ మీడియాలో మాత్రం సొంత తమ్ముని కోసమే వెయ్యి కోట్ల కంపెనీ ఒప్పందం చేసుకున్నాడు, లోపలంగా వాళ్ళ కుటుంబాన్ని చెడ్డోపోటో ఉద్ధారకం చేసుకుంటానికి ఈ వ్యవహారం చేస్తుండు అనే గుసగుస మాత్రం సోషల్ మీడియాలో వినపడుతుందిలా. అంటే చూడురి ఏమో అంటారు చూడు, బావి నోరు మూస్తావు, చెరువు నోరు మూస్తావు, కానీ నరు నోరు మూస్తావులా, నరుని నోరు అడ్డమైందా ఒకరే గాలి గాలి గతల గతల ప్రసారం అయితేనే ఉంటుంది.
అగ్రిమెంట్ వారు చేసుకుంటే వారు అప్పుడు పెట్టాలి కదా. వారు ఒక్కసారి ఫోటో దిగిపోగానే అగ్రిమెంట్ అవుతుందా? ఒక్కసారి అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళు ఇంకోసారి అగ్రిమెంట్ చేసుకుంటారు ఎవరన్నా? సరే మేమంటే చేసుకుంటాం అనుకో, పరిశ్రమలకు సంబంధించి మరొకసారి అగ్రిమెంట్ చేసుకుంటారా? ఆ రోజు వారి పరిచయం అయినంత మాత్రాన ఆ రోజు వారికి నమ్మకం లేకుండానేమో ఈ రోజు మేము పరిచయం అయి మా ఆర్థిక విధానాలు ఈ విధంగా ఉంటాయి, మా రాష్ట్రానికి సంబంధించిన విధి విధానాలు ఈ విధంగా ఉంటాయని నమ్మకం ఇస్తే వారు ఎంఓయూలు కానీ అగ్రిమెంట్లు చేసుకోవడం జరుగుతుంది. ఇది పరిశ్రమలకు సంబంధించి విధి విధానాలు ఈ విధంగా ఉంటాయి. ఈరోజు ఎందుకు అప్పుడే ఇంకా ఏడు నెలలు కాకముందే అప్పుడే
హరే రే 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 రే, ఏ గ్రహం పట్టినా ఆ గ్రహం పట్టరాదు అన్నట్టుగా ఎంతసేపు చెప్పు గురువుకు ఎవరన్నా పంగనామాలు పెడతారు, గురువును ఎవరన్నా తీసేసి మాట్లాడతారా? కానీ ఇలా రేవంత్ అయ్యా ఏకంగా గురువు లాంటి చంద్రబాబు నాయుడికి పంగనామాలు పెట్టే కాడికి ఈ రకంగా కుర్తిలవాడ ఎలుకోలే పరశాల చేసిండట చంద్రబాబుని. ఎట్లా ఏంది ఏం కథ అంటే, ఓ నేను దక్షిణ కొరియా పోయినా, అమెరికా పోయినా, ముప్పై ఒక్క వేల ఐదు వందల పెట్టుబడులు గుంజుకొచ్చిన, రాబోయే రోజుల్లో తెలంగాణను ఏ రకంగా ఉద్ధరిస్తారో చూడుర్రి. మాకు పోటీ ఏపీ కర్ణాటక పక్క రాష్ట్రాలు కాదు, మాకు పోటీ ప్రపంచం, ప్రపంచంతో పోటీ పడుతుంది మా తెలంగాణ అని ఈ రకంగా నీ దండం పెట్టి గారా నాయన అనేసరికి చంద్రబాబు నాయుడు అమ్మ మాకు పోటీ కాదు, ఏపీ మాకు పోటీ కాదు అంటే ఆహా నన్ను మించిపోయినావా అప్పుడే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గుసగుస గుసగుస ఎక్కి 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 ఏదో పరిశ్రమ పడ్డాడట. మరి ఎట్లా చేయాలి, ఏంది ఏం కథ? ఓ మాది చిన్న సన్నగా ఏది వ్యవహారము తెలంగాణలో ఇప్పుడు మూడునే చెప్పుకోదగ్గ ఏంటిది అది? మొదటిది కోర్ అర్బన్ ఏరియా, రెండోది సెమీ అర్బన్ ఏరియా, మూడోది రీజనల్ రింగ్ రోడ్డు. ఆ గీటితోటి రేపు తెలంగాణ సస్యశ్యామలం కాబోతుంది అని గిట్లా గంట కొట్టినట్టుగా రేవంత్ అయ్యే చెప్పుకొచ్చిండ్రుల్లా. ఏమన్నంటే ఏపీ మాకు పోటీ కాదు, ఏపీ మాకు పోటీ కాదు అంటే మరి ఏపీలో ఉన్న గురువు ఏం కావాలి ఏమనుకోవాలా అన్న సోయి మరి రేవంత్ అయ్యకు లేదా అని సోషల్ మీడియా వాళ్ళు జర్ర వాళ్ళ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తలిగిస్తూ ఉన్నారట. చూడాలి మరి ఈ పంచాయతీ ఎంత పోతుందో.
చాలామంది మిత్రులు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారంగానే తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు పోటీ ఉంటుంది, తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు పోటీలు పెట్టుబడులు తరలిపోతాయేమో అని ఒక చర్చ. నేను ఒక మాట స్పష్టంగా చెప్పదలుచుకున్నా, నా పోటీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడుతో కాదు, నా పోటీ ప్రపంచంతోనే. హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది. You must have already heard about the news that we have got thirty-one thousand five hundred crores investments and over thirty thousand plus jobs so far. Many more deals will be signed in the next few months. We are creating an investor task force to follow up on all meetings and get many more jobs up.
స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే చెప్పకుంటామా రాకుంటామా సరే, స్వాతంత్రం రోజున మరి ఫస్ట్ ఫస్టే జెండాను త్రివర్ణ పతాకాన్ని ఎక్కడ ఎగరేస్తారు అంటే కూడా చెప్పకుంటామా రాకుంటామా. ఎందుకంటే మనం గా దశలో ఉన్నాము, గా దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్నాం. ఇక మరి స్వాతంత్ర పోరాటంలో అమరవీరుల పేర్లు ఒక పది మంది చెప్తారా అంటే సరే చెప్పకుంచామా, కానీ ఇవాళ త్రివర్ణ పతాకము ఎట్లా ఉండాలి, ఏ రకంగా ఉండాలి, ఊరూరా ఎట్లా ఎగరేయాలా అన్న సోయి కూడా లేకపోతే ఏమన్నా అందం సందం ఉన్న ఆదుర్ల ఈ ముచ్చట. ఆ నిజంగా కూడా అమరవీరుల ఆత్మ శాంతిస్తుందంటారా? ఓని పాడైపోను కదా, వెనకది ముందుకు ముందు వెనకది అన్నట్టుగా పైది కిందికి కిందికి పైకి పెట్టి ఇగో త్రివర్ణ పతాకాన్ని ఇగో గీడ గజ్వెల్ల ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో రాజమౌళి గుప్తా అనేటాళ్ళ ఎట్లా ఎగరేసిరో చూడు. తలకిందురుగా జెండా వందనం చేసి పండుగను ఇలా ఆఖరికి వస్తున్న కల్లా భ్రష్టు పట్టించిర్రులా. అంటే స్వాతంత్ర పండుగ అంటే కూడా గింత కూడా అవగాహన లేకుండా పోతుంది అనేది ఇవాళ రాజ్యం వెలుపున చెప్పుకోవాల్సిన ముచ్చటుల్లా ఇది. ఓషిని ఇదేం సకతనము, నీ ఇచ్చత్రం పాడుబడా, ఏడ్చి వెంకటస్వామి అనిపించుకున్నట్టే ఉందిగా నా సక్కదనము. నేను ఇంతగానో అరే స్వాతంత్ర వేడుకలో పాల్గొనాలి, స్వాతంత్ర పండుగలో పాల్గొని షెడ్డో బడ్డో బుడ్డపోరగాలకు నాలుగు ముచ్చట్లు చెప్దామని నేను నాలుగు గంటలకు వెళ్ళేసి తయారయ్యి ఇదై ఇట్లా నేను వస్తే ఓరి పాల్గొడ ఏందులా నన్ను ఆపుతుర్రు, నేనేమన్నా ఆషామాషా మనిషి అనుకుంటుర్రా ఎట్టట సంగతి? నేను మున్సిపల్ చైర్పర్సన్ని, నా పేరు జమున, అరే ఎందుకు మీరు ఆపుతుర్రు అని ఇగో ఈ రకంగా లడాయి పుట్టిందులా జనగామ స్టేడియం జనగామ మినీ స్టేడియంలో. ఇక సర్కారు అధికారికంగా ఇక మరి స్వాతంత్ర పండుగ చేస్తుంటే లేదు లేదు అని కొంతమంది అధికారులు మున్సిపల్ చైర్పర్సన్ను జమునను అడ్డుకుర్రట. ఇక గా తరీకర ఉంటే జమున పాపము తెల్ల ముఖం వేసుకొని ఏం చేయాలి ఎట చేయాలని కూలి మనిషి లెక్క గిట్ల నిలబడ్డదట ఇలా షేలు కట్టుకొని. ఇక అంతలంతనే జనగామ ఎమ్మెల్యే పల్ల రాజేశ్వరన్న కల్పించుకొని ఓ రాని రాని అరే ఎందుకు ఆపుతురు మీరని జర్రంతా అన్నాక పోలీసు వాళ్ళు అధికారులు పక్కన జరిగితే తల్లి చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా గద్దె మీదకి పోయిందట. అంటే చూడురి ఇక అడుగు అడుగునా గిదే తీరు గిదే కథ, ప్రోటోకాల్ పంచాది ప్రోటోకాల్ పంచాది. స్వాతంత్ర పండుగను మంచిగా చెయ్యరా మంచిగా చెయ్యరా అని సోషల్ మీడియా వాళ్ళు మొత్తుకుంటుంటే ఇగో వీళ్ళు మాత్రం అధికారులు నాయకులు మాత్రం ప్రోటోకాల్ కాడ తీట పంచాయతీ పెట్టుకొని పండుగలు చేసిర్రులా.
కూర్చోండి, నేను చెప్తాను, చెప్పి తీసుకుంటాను.
ప్రియతమ శాసనసభ్యులు, స్టేషన్ ఘన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారు, జనగామ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, జనగామ పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి పోకల జమున గారు, ఇంకా
హలో సార్, చైర్మన్ గారికి పంపారా?
ప్రజాప్రతినిధులు, వివిధ వర్గాల ప్రతినిధులు, కార్యక్రమానికి విచ్చేస్తున్న అందరికీ స్వాగతం. మన జిల్లా పాలనాధికారి గారు శ్రీ రిజ్వాన్ బాషా షేక్ గారి ఆధ్వర్యంలో, వారి సారథ్యంలో అదనపు కలెక్టర్లు.
ఓ లకవా రేవంతమయ్య ఇంతలింతలనే ఇంతలింతలనే అరే అమెరికా పర్యటన దక్షిణ కొరియా పర్యటన పోయి వచ్చినాక ఏమైందో ఏం కథ కానీ ఓ అమ్మా ఇవాళ స్వాతంత్ర్యం పండుగల అంతా కింద మీద మాట్లాడినాడు నువ్వులా. అయ్యో రామశంకర, పెద్ద మనిషికి మరి అక్కడ పోయి వచ్చే వరకల్లా తలకాయ ఏమైనా వేడైందా లేకపోతే ఏమైనా గట్టిన ఏమైనా ఏమో కానీ మొత్తానికైతే అన్నీ తప్పుల తడకాట. చదువు సారెడు బలపాలు దోషడు అన్నట్టుగా పోరగాళ్ళ లెక్క తయారైనగా చదువు చదువు చల్లకుండా సారు ఎట్లా చదివిండు ఏం కదా కానీ మొత్తానికైతే ఇగో స్వాతంత్ర్యం పండుగల సారు పెద్ద తలకాయ నొప్పి పెట్టుకుంటుల్లా. ఇక చూడండి, హిమాచల్ ప్రదేశ్లో ఉన్న భాక్రానంగల్ ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రంలో ఉందని ఉచ్చరించేసరికి ఊరికో అందరూ పక్క పక్క నవ్విరట. అయినా కానీ సారు బాటపడ పోయినట్టు దంచకపోతుండట స్పీచ్. హరే రామచంద్ర, ఈ తెలంగాణ రాష్ట్రంలో భాక్రానంగల్ ఎక్కడిది, నెహ్రూ దాన్ని ప్రారంభం చేసేది ఎక్కడిది, ఇందిరాగాంధీ పూర్తి చేసేది ఏంది? అరే రామా, ఎందుకు కావచ్చు ముఖ్యమంత్రి గీ రకంగా తయారయ్యిండు. బయట దేశం పోయినాక సార్ మొత్తం రూపురేఖలే మారిపోయినాయి, బుద్ధి కూడా మారిపోయింది. అసలు ఏం మాట్లాడుతుండో ఏమో అని అర్థమవుతలేదని మొత్తుకుంటున్నారు సోషల్ మీడియా సంగపులు. పో
మన రాష్ట్రంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, భాక్రానంగల్, శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు నెహ్రూ ప్రారంభిస్తే ఆ తర్వాత వాటిని పూర్తి చేసి కోట్లాది మంది రైతుల పొలాలకు సాగు జలాల పారించిన గొప్ప చరిత్ర స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీకి దక్కుతుంది.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీ బిడ్డలారా ఎటు రేపు ముద్దుకొని రేపు కూడా గిదే ఎలా కలుస్తా. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.